కార్మికుల ఐక్యత, యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, కార్మికులు పూర్తి స్థాయిలో వైద్యం పూర్తి స్థాయిలో వైద్యం, కార్మికులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం.
అందించాలి.
కార్మికులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
కార్మికుల ఐక్యత. రాష్ట్ర మాల మహానాడు స్టేట్ ప్రెసిడెంట్. ఈరోజు ఎర్రగుంట్ల పట్టణంలో ఉన్నటువంటి ఐసీఎల్ సిమెంట్ ఫ్యాక్టరీ వారు అల్ట్రాటెక్ సిమెంట్ యొక్క ఫ్యాక్టరీని అమ్మడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ యొక్క ప్యాకింగ్ ప్లాంట్ కార్మికులకు అల్ట్రాటెక్ సిమెంట్ యాజమాన్యం చాలా అన్యాయం చేస్తూ ఉంది. వాళ్ళ విషయం ఆ యొక్క వాళ్ళకు రావాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో వాళ్ళకు లారీ మామూలు డ్రైవర్ మామూలు అనేది ఒకటి ఉంటుంది. ఆ డ్రైవర్ మామూలును ఎగరగొట్టే విషయంలో వాళ్ళు చొరవ తీసుకొని, యాజమాన్యం చొరవ తీసుకొని, వాళ్ళకి ఎటువంటి సంబంధం లేకపోయినా వాళ్ళు చొరవ తీసుకొని వీళ్లకు డబ్బులు 1000 నుంచి 1200 రూపాయలు ఇచ్చే అమౌంట్ను 400 నుంచి 500 వరకు తగ్గించడం జరిగింది. కాబట్టి వాళ్ళ మీద వీళ్ళకి ఎందుకు అంత చిన్న చూపు? వాళ్ళకు సంబంధం లేని విషయంలో తలదూర్చాల్సిన అవసరం ఏముంది? వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి వేతనాలు 1000 నుంచి 1200 రూపాయలు ఇవ్వాల్సినటువంటి ఒక్కొక్క కూలి ఒక్కొక్క మనిషికి రోజుకు ఇవ్వాల్సినటువంటి దాన్ని కూడా 400, 460 రూపాయలు చేసినారు. చాలా నిర్లక్ష్యంగా వాళ్ళ విషయంలో వ్యవహరిస్తున్నారు. వాళ్ళు కాలే కాలే బ్యాగులు పట్టుకొని గ్లౌజులు వాళ్ళకి ఇచ్చినప్పటికీ ఆ గ్లౌజులు కనీసం అంటే 20-30 బ్యాగులకి అరిగిపోయి మొత్తం ఏళ్ళు బొక్కలు పడతాయి. అలాంటి పనులు కష్టపడి వాళ్ళు చేస్తున్నా కానీ వాళ్ళ విషయంలో నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు రావాల్సినటువంటి మెడికల్ కానీ ఏవైనా కానీ పట్టించుకోవడం లేదు. లోపల ఏదైనా యాక్సిడెంట్ అయినా కానీ ప్రస్తుతం ఈ ఆపే ప్రసక్తి లేదు. మన వీళ్ళ సమస్యలను పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, భూపేశ్ రెడ్డి గారు విని వాళ్ళ సమస్యలు తీర్చేంత వరకు ఈ యొక్క కూటమి నాయకులందరూ పోయి వాళ్ళకు మద్దతు ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు మీరు అక్కడ ఉండి పోరాడి సాధించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము కూటమి నాయకులందరము వచ్చి ఇక్కడికి దాదాపు ఈ రోజుకి ఆరో రోజు, ఈ రోజుకి ఆరో రోజైనా కానీ వాళ్ళు స్పందించడం లేదు. స్పందించకపోగా మిగిలిన కార్మికులను మాకు శత్రువులుగా తయారు చేసి ఆ శత్రువులుగా వాళ్ళని తెచ్చి మా ముందర పెట్టి ఇక్కడ ఫ్యాక్టరీ దగ్గర మేము దౌర్జన్యంగా ముందుకు పోతాం, మేము పోయి డ్యూటీ చేస్తామని చెప్తే మేము చేసేది కూడా కార్మికుల కోసం అని చెప్పి మేము అడ్డం నిలబడి వాళ్ళని వెనక్కి పంపించడం జరిగింది. వాళ్ళు డ్రామాలు ఆడుతున్నారు యాజమాన్యము. వాళ్ళను మా మీదకి, సాటి కార్మికులను వాళ్ళను మా మీదకి ఎగదోలుతున్నారు కుట్రతో. కాబట్టి మిగిలిన కార్మికులు కూడా చెప్తున్నాం, మీరు వాళ్ళ ప్రభావాలకు లొంగకుండా, ఆ యొక్క లొంగకోకుండా, మా మీదకి దౌర్జన్యం చేయకోకుండా మేము చేసే న్యాయ పోరాటానికి మీరు కూడా మాకు సపోర్ట్ చేసి ఈ యొక్క డిమాండ్లను పూర్తి స్థాయిలో సాధించే వరకు, ప్యాకింగ్ ప్లాంట్ కార్మికులకు న్యాయం జరిగేంత వరకు మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
దిగిరాని యాజమాన్యం, దిగిరాని యాజమాన్యం, దిగిరాని యాజమాన్యం. కార్మికుల కోరికలు, కార్మికుల కోరికలు, కార్మికుల కోరికలు, కార్మికుల కోరికలు. దిగిరాని యాజమాన్యం, దిగిరాని యాజమాన్యం, దిగిరాని యాజమాన్యం.